రండి సార్, కూర్చోండి.
సార్, ఫారెన్సిక్ రిపోర్ట్స్ వచ్చాయా సార్?
రిపోర్ట్స్ వచ్చాయి సార్. సార్, నోట్లో మాట రాకుండా టాబ్లెట్ వేశారు సార్. సార్, కత్తి తీసుకుని పొడిచిన వ్యక్తి అయితే చాలా బలంగా లోతుగా అయితే పొడిచాడు సార్. ఆ పొడిచిన వ్యక్తి వయసు 23 నుంచి 25 లోపల ఉంటుంది సార్. తాగిన వ్యక్తి అయితే అంత బలంగా అయితే పొడవలేడు సార్. కానీ కత్తి మీద ఫింగర్ ప్రింట్ అయితే వాళ్ళ పెద్ద కొడుకే ఉన్నారు సార్. ఇదిగోండి sir report.
Thanks sir.
Okay sir.
Constable,
చెప్పండి సార్.
కేసు ఏమో తికమక్కగా ఉంది. నీ దృష్టిలో ఎవరు చంపుంటాడు చెప్పు.
ఊళ్ళో ఎంక్వైరీ చేసినా పెద్ద కొడుకే చంపుంటాడు అంటుండ్రు.
ఉమ్,
కత్తి మీద ఫింగర్ ప్రింట్ చూసినా పెద్ద కొడుకే ఉన్నాయి. నాకు తెలిసి పెద్ద కొడుకే చంపుంటారు సార్.
ఉమ్. నాకు తెలిసి పెద్ద కొడుకు చంపుంటాడు అనుకుంటున్నా. ఎందుకంటే తండ్రిని చంపుతానని ఊరు మొత్తం ప్రచారం చేసుకున్నాడు. అది కాక నోట్లో మాట రాకుండా టాబ్లెట్ వేసి ఎట్ట చంపుతాడు? ఆ వ్యక్తికి ఫుల్గా తాగేసి ఉన్నాడు. అంత గట్టిగా బలంగా ఎట్ట పొడవగలడు? ఇది పక్కా ప్రీ ప్లాన్ మర్డర్ లాగా ఉంది. మన సిబిఐ హెల్ప్ తీసుకుందాం, సరేనా?
Okay sir, okay.